హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం BITCOIN గురించి తెలుసుకుందాం. BITCOIN ఇది ఒక క్రిప్టో కరెన్సీ. ఎప్పటి నుంచో ప్రజలు దీనిని వాడడానికి చాలా భయపడుతున్నారు. కానీ ఫ్యూచర్లో ఇదే అసలైన మనీ అవ్వచ్చు. ఈ బిట్ కాయిన్ని మనం చూడలేం, తాకలేం, అంతా ఇంటర్నెట్లోనే ఉంటుంది. BITCOIN వచ్చిన మొదట్లో దీనికి అసలు విలువ ఉండేదే కాదు. ఆ టైంలో ఐదు ఆరు రూపాయలకి ఒక BITCOIN వచ్చేసేది. కానీ ఇప్పుడు ఒక BITCOIN విలువ తొంభై ఆరు లక్షలు. చూడండి BITCOIN విలువ ఎంతలా పెరిగిపోయిందో. మీకు ఒకటి తెలుసా, ఈ ప్రపంచంలో మనీ కేవలం ఎయిట్ పర్సెంట్ మాత్రమే నోట్ల రూపంలో, కాయిన్స్ రూపంలో ఉంది. మిగిలిన తొంభై రెండు శాతం మాత్రం ఆన్లైన్ మనీగానే ఉంది. అయితే BITCOIN ఎలా వచ్చింది అంటే రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఆన్లైన్లో BITCOIN గురించి నైన్ పేజెస్ ఒక డాక్యుమెంట్ పబ్లిష్ అయింది. సాతోషి నకామోటో అనే వ్యక్తి దీనిని పబ్లిష్ చేశారు. అయితే ఈ సాతోషి నకామోటో అమ్మాయా అబ్బాయా లేకపోతే ఒక్కడా గ్రూపా అని ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ బిట్ కాయిన్ని చాలా సిస్టమేటిక్గా డెవలప్ చేశారు. BITCOIN అంటే కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసిన మనీ. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఇంటర్నెట్ మనీ. ఈ బిట్ కాయిన్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మన రూపీస్ని ఆర్బీఐ కంట్రోల్ చేస్తుంది. అలా ఏ దేశపు కంట్రీకి సంబంధించిన సెంట్రల్ బ్యాంకు కంట్రోల్ చేస్తుంది. కానీ బిట్ కాయిన్ని అలా కాదు, ఏ దేశానికి సంబంధించింది కూడా కాదు. ఎవరైనా కొనొచ్చు, ఎవరైనా అమ్మొచ్చు. బిట్ కాయిన్కి పది కోట్ల శాతోషీలు ఉంటాయి, మన రూపీస్కి వంద పైసలు ఉన్నట్టుగా. సాతోషి నకామోటో ఒక రూల్ పెట్టాడు, బిట్ కాయిన్స్ ఇరవై ఒక్క మిలియన్ మాత్రమే ఉండాలి అని. ఈ ఒక్క రూల్ వల్ల దీనికి డిమాండ్ పెరిగి ప్రైస్ పెరుగుతుంది. BITCOIN ఎలా క్రియేట్ అవుతాయంటే దీనికోసం BITCOIN మైనింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది. అంటే మనం ఎవరికైనా మనీ పంపిస్తే బ్యాంక్ కానీ వీసా కానీ మనీ రీచ్ అయిందా లేదా అని మీడియేటర్గా ఉంటాయి. అలానే బిట్ కాయిన్కి మిడిల్లో BITCOIN మైనింగ్ అనేది ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ మైనింగ్ ప్రాసెస్ చేసే వాళ్ళని మైనర్స్ అంటారు. అయితే ఒక మనిషి నుండి ఇంకో మనిషికి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే మధ్యలో ఒక మ్యాథమెటికల్ బ్లాక్ క్రియేట్ అవుతుంది. అప్పుడు ఈ మైనర్స్ దానిని సాల్వ్ చేసి బ్లాక్ చైన్కి యాడ్ చేస్తారు. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికి మనీ పంపించినా ఆ ట్రాన్సాక్షన్ ఈ బ్లాక్ చైన్లో ఉంటుంది. ఈ బ్లాక్ చైన్ ఎవరు అయితే మైనింగ్ చేస్తారో వాళ్ళ కంప్యూటర్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇదే ఈ బిట్ కాయిన్లో ఉండే మ్యాజిక్. దీనివల్ల ఎవరు బిట్ కాయిన్ని హ్యాక్ చేయలేరు. అయితే మైనింగ్ చేసే వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేశాక వాళ్ళకి గిఫ్ట్గా కొత్త బిట్ కాయిన్స్ క్రియేట్ అవుతాయి. అలా అవి చలామణిలోకి వస్తాయి. అయితే మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఈ BITCOIN ఎందుకు అంటారా?
ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే కరెన్సీ ఇదే, పేమెంట్ చేసే నెట్వర్క్ కూడా ఇదే. ఒక ఎగ్జాంపుల్కి మన దగ్గర రూపాయి ఉంది అనుకుంటే అది కరెన్సీ మాత్రమే, దాంతో డబ్బులు పంపించలేం. అలానే మనం యూజ్ చేసే ఫోన్పే, గూగుల్ పే ఉంటాయి కదా, ఇవి పేమెంట్ చేసే నెట్వర్క్స్, కానీ మనీ కాదు. బిట్‌కాయిన్ అయితే మనీ కూడా అదే, పేమెంట్ చేసే నెట్వర్క్ కూడా అదే.
బిట్‌కాయిన్ మన దేశంలో లీగలా ఇల్లీగలా అంటే ఆర్బీఐ మొదట్లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో బిట్‌కాయిన్ అమ్మడం కొనడం ఇల్లీగల్. అప్పుడు ప్రపంచంలో చాలా దేశాలు అడ్వాన్స్ ఉన్న కంట్రీస్ అన్నీ ఈ బిట్కాయిన్ని వాడుతున్నారు. ఇండియాలో బ్యాన్ చేయడం కరెక్ట్ కాదని Internet of Mobile Association of India సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది. దాంతో రెండు వేల ఇరవై మార్చిలో సుప్రీంకోర్టు ఈ బ్యాన్ని తీసేసింది. కాబట్టి ఇప్పుడు ఇండియాలో బిట్కాయిన్ కొనడం అమ్మడం లీగలే. కానీ బిట్ కాయిన్స్తో జాగ్రత్త, డబ్బులు పోతే ఎవరు బాధ్యులు కాదని ఆర్బీఐ వార్నింగ్ ఇస్తుంది.